ఇండియన్ రెడ్ క్రాస్ నెల్లూరు ప్రాక్ చైర్మన్ గా వాకాటి విజయ్ కుమార్ రెడ్డి వైస్ చైర్మన్ గా చామార్తి జనార్దన్ రాజు ప్రమాణ స్వీకారం చేస్తారు ఈ సందర్భంగా విజయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సభ్యులందరి సహకారంతో రెడ్ క్రాస్ సేవలు మరింత విస్తృతంగా ముందుకు తీసుకువెళ్తామన్నారు ఈరోజు ఇండియన్ రెడ్ సొసైటీ నెల్లూరు బ్రాంచ్లో నేను ఈరోజు చైర్మన్గా కలెక్టర్ గారి నియామకంతో రోజు బాధ్యతలను చేపట్టాను ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నెల్లూరు బ్రాంచ్ భారతదేశంలోని అత్యున్నత బ్రాంచ్ ఈ భారతదేశంలో ఉన్న అన్ని బ్రాంచుల కన్నా కూడా ఇక్కడ మనకి డిపార్ట్మెంట్స్ దాదాపు పదిహేను డిపార్ట్మెంట్స్ మన నెల్లూరు బ్రాంచ్ అగ్రస్థానంలో ఉంది ఇలాంటి బ్రాంచ్లో మనకి బాధ్యతలు చాలా ఎక్కువగా ఉన్నాయి అందుకని మా కమిటీ సభ్యులందరూ కూడా కలిసి మన నెల్లూరు బ్రాంచ్ని భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా పోలిస్తే ప్రప్రథమంగా మన భారతదేశ ఖ్యాతిని చేసేదానికి అన్ని రంగాల్లో కూడా మేము ముందుండాలని చెప్పి ఆ విధంగా మేము కృషి చేస్తున్నాం ఇలాంటి నెల్లూరు రెడ్ క్రాస్ బ్రాంచ్ గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేశారు ఎన్నో కార్యక్రమాల్లో కూడా మనకి చాలా వరకు అప్రిసియేషన్స్ రావడం జరిగింది ముఖ్యంగా మనం నెల్లూరులో చూసుకుంటే క్యాన్సర్ హాస్పిటల్ నాకు తెలిసి భారతదేశంలోనే మన ఇతర రెడ్ క్రాస్ కూడా ఈ క్యాన్సర్ హాస్పిటల్ బ్రాంచ్ లేదు అలాంటి ఘనత మన నెల్లూరు దొరికింది కొన్ని వేల మందికి క్యాన్సర్ బార్యను పడకుండా ఇక్కడ మనం వైద్యం చేస్తున్నాం అది కూడా ఆరోగ్యశ్రీ ద్వారా అందరికీ ఉచితంగానే మనం చేయడం జరుగుతుంది అలాగే ఇక్కడ గాంధీ ఆశ్రమం ఉంది గాంధీ గారు ఆశ్రమానికి విచ్చేసిన గుర్తుగా ఆశ్రమెలిసింది ఆ ఆశ్రమం కూడా చాలా మందికి స్ఫూర్తిని ఇస్తుంది అందులో మన రెడ్ క్రాస్ పాత్ర కూడా ఎంతైనా ఉంది తర్వాత ఐఆర్సిఎస్ బ్లడ్ సెంటర్ మీకు తెలుసు నెల్లూరు కేవలం నెల్లూరులోనే కాకుండా ఇతర ప్రాంతాలకు కూడా అవసరమైతే అయితే సప్లై చేసేదానికి విశేషంగా మన బ్లడ్ బ్యాంక్లో నుంచి అనేక మందిని ప్రాణాలు కాపాడటం జరిగింది ఇంకొకటి ఐఆర్సిఎస్ ఎన్సిఆర్ ప్లాస్టిక్ సెంటర్ ప్లాస్టిక్ సెంటర్ చేసుకు ఫిజికలీ చాలా అని చెప్పి వాళ్ళని కూడా తీసుకొని వచ్చి వాళ్ళు కూడా మనతో సమానంగా జీవించేదానికి మంచి విద్య కూడా వాళ్ళకి అవకాశం ఇస్తూ వాళ్ళకి అవసరమైన ట్రీట్మెంట్ కూడా చేస్తూ ఆ డిపార్ట్మెంట్ కూడా మనకి ముందంజలో కూడా ఉంది అలాగే ఐఆర్సిఎస్ జూనియర్ రెడ్ క్రాస్ కేవలం పెద్దలకే కాకుండా స్కూల్స్ కాలేజెస్లో కూడా జూనియర్ సెంటర్స్ పెట్టి వాళ్ళను కూడా సేవాభావంతో కోసంగా వాళ్ళకి కూడా ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళని ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది అలాగే ఐఆర్సిఎస్ యూత్ రెడ్ క్రాస్ మంచి యువకులు భారతదేశంలో ఇప్పుడు చూస్తుంటే యువకులు చాలా మంది వస్తున్నారు ప్రపంచ దేశాలన్నింటితో కూడా పోటీ పడుతూ మన దేశంలో ఉండే యూత్ ఇతర దేశాల్లో కూడా పరిణిస్తున్నారు ఆ విధంగా అలాంటి యూత్లు కూడా మనం సేవాభావాలను తయారు చేస్తున్నారో ఎక్కడున్నా కూడా వాళ్ళకి మంచి సేవాభావంతో చేసేదానికి అగ్రస్థానంలో ఉండాలని చెప్పి కోరుతూ ఆ కార్యక్రమం నేర్పిస్తున్నాం సిఎస్ ఏఆర్వి క్లినిక్ మనకు తెలుసు ఇప్పుడు కుక్క ఇంజక్షన్స్ కానివ్వండి అలాగే వివిధ రకాలైన ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వ్యాక్సిన్స్లో కానివ్వండి ఇలాంటి అన్నిటిలో కూడా మనం ముందుండి తెలిసేదానికి కూడా అలాంటి క్లినిక్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది ఐఆర్సిఎస్ అంబులెన్స్ అండ్ ఆక్సిజన్ ప్యాక్ అంబులెన్స్ కూడా మనకి సర్వీస్లో ఉన్నాయి ఆ అంబులెన్స్ సర్వీస్ కూడా మనం ఉపయోగించి తక్షణమే ఎవరికైతే అవసరం వస్తుందో ఇమ్మీడియట్గా వాళ్ళకి పంపించి విదర్ నో టైం వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టుగా చేస్తాం అలాగే ఆక్సిజన్ బ్యాంక్ అనేది మనం గతంలో చూసుకుంటాం మన కరోనా పీరియడ్లో విపరీతమైన సేవ అన్ని సేవా కార్యక్రమాలు మన నెల్లూరు ద్వారా అంటే భారతదేశం కూడా మనం చాలా మంది మెచ్చుకోవడం జరిగింది కరోనా పీరియడ్లో కూడా నెల్లూరు రెడ్ క్రాస్ చేసిన ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా ముఖ్యమైనవి అని చెప్పి వాళ్ళు కూడా ప్రశంసలు అందించారు అలాగే ఐఆర్సిఎస్ కలసేమ్యా కలసేమ్యా మీకు తెలుసు ఇంకొకటి చెప్పాలంటే పిల్లలకి మరో జన్మ ఇచ్చినట్టు అలాంటి కార్యక్రమం ఎక్కడా లేదు మన దరిదాపుల్లో కూడా ఎక్కడా లేదు అలాంటి కలసేమ్యా కార్యక్రమం కూడా మన త్వరలో కూడా మంచి ర్యాంక్ కింద ఏర్పాటు జరుగుతున్నాయి అది త్వరలోనే దాన్ని కూడా ప్రారంభిస్తూ దానికి సపరేట్గా ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేస్తాం ఇప్పుడు ఆల్రెడీ జరుగుతూ ఉంది కానీ ఇంకా మంచి కార్యక్రమాలతో మంచి తో కూడా ఆ కార్యక్రమాన్ని బాగా చేసేదానికి త్వరలో అది కూడా మనం ప్రారంభించకపోతున్నాం అలాగే ఐఆర్సిఎస్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎప్పుడు న్యాచురల్ కెలామిటీస్ ఏదొచ్చినా కూడా గా మనం అటెండ్ అయ్యే దానికి మన వంతు అందరూ సిద్ధంగా ఉన్నారు ఒక సైన్యం లాగా ఉన్నారు గతంలో చూసిన చాలా కార్యక్రమాల్లో కూడా రైల్ యాక్సిడెంట్స్ కానివ్వండి వరద బీభచ్చాలు జరిగిన కార్యక్రమాలు కానివ్వండి ఒక ప్రాంతంలో కాకుండా ఎక్కడ అవసరం అయితే అక్కడ అది తమిళనాడులో కావచ్చు ఉత్తరప్రదేశ్లో కావచ్చు ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు ఎక్కడైనా సరే ఎక్కడైనా కూడా మెడికల్ మనకి ఒక సైన్యం లాగా దారి వాళ్ళందరూ దాంట్లో భాగస్వాములు కావడం జరిగింది అలాగే ఐఆర్సిఎస్ ఎస్ఎస్ఈ మెడికల్స్ మెడికల్స్ కూడా మనకి ఒరిజినల్ మెడిసిన్స్ ప్లస్ చాలా తక్కువ రేట్లతో కూడా ఆ మెడిసిన్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి వేల వేద ప్రజానికైనా కూడా అందుబాటులో ఉండే విధంగా ఆ మెడికల్ షాప్ కూడా మనం నిర్వహించడం జరుగుతాం అలాగే ఐఎస్సీ ఎస్ మెడికల్ షాప్ ఇంకొకటి మంచి మెడికల్ షాప్ పొందడం మనకి మొట్టమొదటిగా ఆ జనరిక్ మెడికల్స్ నెల్లూరులో ప్రారంభించినప్పుడు మనకి విశేషమైన స్పందన కలిపింది మన ద్వారా మిగతా ప్రాంతాల్లో కూడా జనరిక్ మెడికల్ షాప్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది ముఖ్యంగా దానికి మూల కారణం మన రెడ్ సొసైటీ ద్వారా ఏర్పాటు చేసిన జెనరిక్ మెడికల్స్ అని మీకు తెలియజేస్తుంది అలాగే ఐఆర్సిఎస్ వైఆర్జీ కేర్ అండ్ ల్యాబరేటరీ ఈ కేర్ అండ్ ల్యాబరేటరీ ఇది కూడా ల్యాబరేటరీ ఫెసిలిటీస్ కూడా మనం ఏర్పాటు చేస్తూ జనువుల్గా మంచి రిజల్ట్స్ వచ్చేటట్టు కరెక్ట్ రిజల్ట్స్ వచ్చేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ రిజల్ట్స్ ల్యాబ్ లో చేసి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ గా ఉంటాయి ఆ విధంగా చేసి ఆ ల్యాబ్ చాలా తక్కువ ఖర్చుతో ఏర్పాటు చేయడం కూడా సరిపోయినప్పుడు ఆ మోల్క్ ఫెసిలిటీస్ కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఆ మోల్క్ ద్వారా కూడా చాలా మంది కూడా చాలా నామినల్ రీతిలోనే మనం ఇవ్వడం జరుగుతా ఉంది ఇక్కడ వాళ్ళకి తర్వాత చివరిగా ఐఆర్సిఎస్ క్రెమెటోరియం క్రెమెటోరియం ప్రాజెక్ట్ కూడా మనకి చాలా అందులో చాలా వరకు చాలా మందికి అవసరమైనది ఇది ప్రాజెక్టు దాంట్లో కూడా మనం విశేషమైన సేవలు అందిస్తున్నాము ఒక చక్కని వాతావరణంలో ఇక్కడ చివరి దాంట్లో కూడా వాళ్ళు మంచి దాంట్లో మంచి ప్లేస్లో వాళ్ళ ఎక్రిషన్ కూడా జరగడం అనేది కూడా చాలా మంది కూడా జరుగుతుంది సో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా మన ఇండియన్ రెడ్ క్రాస్ ఏర్పాటు చేయడం జరిగింది రాబోయే కాలంలో మరిన్ని ఎన్నో కార్యక్రమాలు విశేషమైన కార్యక్రమాలు ప్రతి కార్యక్రమం కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ గా చేయాలని దానికి మా సభ్యులందరూ కూడా సంఘీభావం తెలియజేస్తున్నారు అలాగే మా మెంబర్షిప్ అందరూ కూడా ముందుకు వస్తున్నారు మాకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా అటు బ్లడ్ ఇచ్చేదానికి కానివ్వండి లేకపోతే సర్వీస్ యాక్టివిటీస్ లో కానీ పిలిచిన వెంటనే వంద మంది సైనికులలాగా వచ్చేదానికి మా సహాయం చేసేదానికి ఏర్పాటు చేస్తున్నారు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ ప్రమాణ సీకారానికి వచ్చాము చైర్మన్ వైస్ చైర్మన్ ఈ రెండు జరిగింది ప్రస్తుతం అదే కంటిన్యూ అవుతుంది దాని మీద ఎలాంటి నిర్ణయాలు మనం తీసుకోవటం దాన్ని తర్వాత కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన తర్వాత దాని మీద చర్చించి సదనం గురిగా యాక్షన్ తీసుకోవడం జరిగింది లేదంటుంటే గతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఉన్నారు చైర్మన్ గారు రిజైన్ చేసే అది యాక్షన్ జరిగింది అంతేగాని మిగతా సభ్యులందరూ కూడా వాళ్ళే ఉన్నారు